Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఈరోజు మిస్టర్ అండ్ మిస్సెస్ మహి అంటే శ్రీదేవి కుమార్తె అయినటువంటి జాన్వీకపూర్ స్పోర్ట్స్ డ్రామాగా మెప్పించిందా లేదా, ఈ సినిమా ఎలా ఉంది అంటే మిస్టర్ అండ్ మిస్సెస్ మహి చిత్రం రివ్యూ హండ్రెడ్ పర్సెంట్ చూసి వచ్చేటప్పుడు కొంత ఆలస్యమైంది. అయితే ఈ చిత్రం ఏదైతే ఉందో మిస్టర్ అండ్ మిస్సెస్ మహి, ఈ చిత్రంలో నటీనటులు ఎవరు, కథ ఏంటి, అసలు ఎలా ఉంది, హిట్టా ఫట్టా అనేది కూడా పూర్తిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. ఇందులో నటీనటులు కనుక మనం చూసినట్లయితే Rajkummar Rao, జాన్వీకపూర్, రాజేష్ శర్మ, కుముందా మిశ్రా వీళ్ళందరూ కూడా ప్రధానమైనటువంటి పాత్రల్లో కూడా నటించారు. ఇక ఈ సినిమాకి సినిమాటోగ్రఫీగా ఉన్నది అనయ్ గోస్వామి. అలాగే ఎడిటింగ్ కనుక మనం చూసినట్లయితే నితిన్ కయ నితిన్ బైది. ఈ సినిమా స్టోరీ కనుక మనం చూసినట్లయితే ఇక్కడ నిఖిల్ మల్హోత్రా అలాగే శరణ్ శర్మ వీళ్ళిద్దరూ కూడా కథను అందించారు. ఇక నిర్మాత కరణ్ జోహారు అలాగే జీ స్టూడియోస్ ఈ రెండు కూడా వీళ్ళిద్దరూ కూడా సంయుక్తంగా ఈ చిత్రాన్ని ప్రొడ్యూస్ చేశారు. అలాగే ఈ సినిమాకి దర్శకుడు శరణ్ శర్మ. ఈ సినిమా ఏంటంటే పూర్తిగా మనకు స్పోర్ట్స్ డ్రామాతో మొదలుపెట్టినటువంటి సినిమా. ఈ పేరు మనందరికీ తెలిసిందే, అంటే పేరు బాలీవుడ్ సంబంధించినటువంటి వ్యక్తి. హాకీ మొదలుకొని కుస్తీ వరకు కూడా పలు రకాల క్రీడల్ని మనం ఎప్పటికప్పుడు సినిమాల్లో రూపొందిస్తూ ఉంటారు, చూస్తూనే ఉంటాం. ఈ మధ్య అజయ్ దేవ్గన్ మైదాన్ వచ్చింది. ఇప్పుడు క్రికెట్ నేపథ్యంలో మిస్టర్ అండ్ మిస్సెస్ మహి అంటే రాజ్ కుమార్ రాయ్, జాన్వీకపూర్ జంటగా నటించడం, అగ్ర నిర్మాత కరణ్ జోహార్ ధర్మా ప్రొడక్షన్స్ నుంచి కూడా వస్తుండడంతో ఈ సినిమా పైన మొదటి నుండి కూడా ప్రొడ్యూసర్స్ బట్టి వాళ్ళు ఏ తరహా సినిమాలు, ఎటువంటి సినిమాలు, వాళ్ళ ట్రాక్ రికార్డు చూడంగానే సగం జనాలకు అర్థమైపోతుంది ఈ సినిమా ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా. అప్పటి నుండి కూడా ప్రజల్లో కూడా ఎక్కువగా ఈ సినిమా పైన భారీ అంచనాలు అయితే మొదలుకొ నెలకొన్నాయి. ఇప్పుడు మిస్టర్ అండ్ మిస్సెస్ మహి సినిమాకి సంబంధించి రివ్యూ కనుక మనం చూసినట్లయితే ఇది మరి ఆ సినిమా అందరికి తగ్గట్టుగా సినిమా ఉందా లేదా అనేది కనుక చూసినట్టే ముందు కథ ఏంటి, బ్రీఫ్గా మనం కథ ఏంటి అనేది కూడా చూద్దాం. మహేంద్ర అంటే రాజ్ కుమార్ రాయ్ ఓ ఫెయిల్యూర్ క్రికెటర్. మరో ఏడాది అవకాశం ఇస్తే తానేంటో నిరూపించుకుంటానని చాలా బతిమలాడతాడు. అయినా తండ్రి వినిపించుకోకుండా తన స్పోర్ట్స్ షాప్ నిర్వహణ బాధ్యతలన్నీ కూడా అప్పగిస్తాడు.
మహిమా అగర్వాల్ అంటే జాన్వీకపూర్ ఇందులో పెళ్లి కూతురుగా ఏర్పాటు చేస్తూ ఉంటారు. తన ఫెయిల్యూర్ స్టోరీ చెప్పినప్పటికీ మహీంద్ర మనసు నచ్చి పెళ్ళి చేసుకోవడానికి అంగీకారం తెలుపుతుంది మహిమ. అంటే వైద్యురాలైనటువంటి ఆమెకి క్రికెట్ అంటే పిచ్చి. మిస్టర్ అండ్ మిసెస్ మహి ఈ సినిమా అలా ఆ ఇద్దరి క్రికెట్ ప్రేమ వాళ్ళకి ఎక్కడి దాకా తీసుకెళ్ళింది, విజయవంతమైనటువంటి క్రికెటర్ కావాలన్న మహీంద్ర కలలు ఎలా నెరవేర్చుకున్నదా లేదా అనేది కూడా మిగతా కథ అన్నమాట. అయితే ఎలా ఉందంటే ఈ సినిమా కథ బ్రీఫ్గా చూసాం. అయితే ఈ కథ ఎలా ఉంది అంటే క్రీడా నేపథ్యంలో సాగే కథలన్నీ కూడా ఇంచుమించు ఒకేలాగా ఉంటాయి. ఎందుకంటే ఫెయిల్యూర్స్తో అప్పటి వరకు అండర్ డాగ్ అండర్ డాగ్లా అండర్ డాగ్లాగా కనిపిస్తూ ఉంటారు హీరో. చివరికి వచ్చేసరికి విజేతగా నిలిచి తన కలలు నెరవేర్చుకుంటూ ఉంటారు. ఆ మధ్యకాలంలో నడిచిన డ్రామా ఎంత నే ఎంత వైవిధ్యంగా ఉంది, ఎంత ఆసక్తికరంగా ఉందనే అంశానికి సంబంధించి మనం ఎప్పటికప్పుడు సినిమా ఫలితాలని నిర్దేశిస్తూ ఉంటాయి. హీరో గెలుస్తాడని తెలుసు, ఎలా గెలుస్తాడనే విషయంలోనే ఉంటుంది అసలు సిసలైనటువంటి ఆ కథ. అంటే ఆ ఉత్కంఠతని ఎలా చూ చూపించారు అనేది కూడా మనం చూడాలి. అయితే మనకు జెర్సీ సినిమా గుర్తు చేస్తే హీరో క్యారెక్టరైజేషన్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి రూపొందించినటువంటి సినిమా ఆరంభం కావచ్చు, చివరిలోనే కాదు మధ్యలో కూడా డ్రామా కూడా ప్రేక్షకుడికి ఊహకు తగ్గట్టుగా సాగడం మైనస్గా మారిపోయింది. హీరోకి కోచ్ కావాలనే కోరిక కలగడం, హీరోయిన్ బ్యాట్ పట్టడంతో ఆ కథ ప్రయాణం అటు అంటే ఒక ప్రయాణం లాగా సాగిపోతూ ఉంటుంది. ఇది ప్రేక్షకుడికి అర్థమైపోతూ ఉంటుంది. ఈ మధ్యలో డ్రామా కోసమే మైదానం నుంచి బయటకు వచ్చి భార్యాభర్తల మధ్య ఐడెంటిటీ గొడవలని ఇవన్నీ కూడా సృష్టించి, అదేమంటే కొంత రక్తి అంటే కథని కొంత రక్తి కట్టించి ప్రజల్లో కొంత ఇంట్రెస్ట్గా తీసుకుంటే ఒక వ్యక్తి జీవితంలో అతను ఒక క్రికెటర్ అయినప్పటికి కూడా అతనికి ఒక కుటుంబం ఉంటుంది. ఎంతసేపు క్రికెట్ మీద ఉంటే ఆ కుటుంబం ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటుంది ఈ వ్యక్తి దగ్గర నుండి అనేటివి కూడా సర్వసాధారణం. అదే క్రికెటరే కాదు, ఒక జాబ్ చేసే వ్యక్తి కావచ్చు, లేదా ఒక బిజినెస్ మ్యాన్ కావచ్చు, ఎవరైనా సరే అతనికి ఎంతసేపు బిజినెస్ అన్నా తనకు ఒక కుటుంబం ఉంటుంది. బిజినెస్లో ఉన్నటువంటి కష్టాలు అటు కుటుంబంతో ఉండేటువంటి కొన్ని ఇబ్బందులను కూడా చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఆ విధంగా రక్త కట్టదు ఆ విధంగా కానీ లేకపోతే ఆ కథ ఎప్పుడు కూడా రక్తి కట్టదు అనమాట. ఇక్కడ మహిమ ఇంకా పూర్తి స్థాయి క్రికెటర్ కాకముందే హీరో మహీంద్ర తన గుర్తింపు కోసం పాకులాడుకోవడం మొదలుపెట్టి సన్నివేశాలు కథకి అతకలేదని కూడా కొంత మైనస్ అన్నట్టుగా కూడా కొంతమంది పక్కన మనం ఆడియన్స్ పబ్లిక్ టాక్లో చూసేయడం కాదు. నేనైతే నాకైతే అట్లా ఏం అనిపించలేదు. ఏదో లైట్గా అంటే ఒక అది సినిమాటిక్గానే చూడాలి కానీ ప్రతిదీ కూడా మనం భూతద్దంలా చూడకూడదు. కానీ అతకలేదన్నట్టుగా చెప్పాల్సినటువంటి అని అనిపించేటట్టు కూడా కొంతమంది ఉంది అనేసి కూడా చెప్పుకొచ్చారు. కానీ నాకైతే నచ్చింది. ఇక కథ ఏమీ లేదా లేక మరో దానిని మరో దారికి ఎంచుకుంటే అనిపిస్తుంటుంది. అంటే ఇదేది కథ ఏమి లేదు, ఇంకో దారికి పోయి ఉంటే బాగుండేదేమో అనే ఫీలింగ్ అయితే మనకి చూసే ఆడియన్స్కి అయితే అనిపిస్తూ ఉంటుంది. మరి హీరో హీరోయిన్ల మధ్య అటు పెళ్లి ప్రయాణం వరకు కూడా సినిమా ఆకట్టుకుంటుంది బాగా. అది సినిమాటిక్గా ఉంటుంది, అది రియల్ లైఫ్కు దగ్గరలో ఉంటుంది కాబట్టి అది కొంత ఆకట్టుకుంటుంది. తర్వాత కథ సాదాసీదాగా మారిపోతుంది. ప్రతి సన్నివేశంలో ప్రేక్షకుడు ఊహకు తగ్గట్టుగానే, అంటే మనం చూసేటప్పుడు సినిమా ఎలా అనిపిస్తుంది అంటే ఓకే నెక్స్ట్ ఇది అవుతుందా, ఇంకా నెక్స్ట్ ఇది జరగచ్చు అని మనం ఎలా గెస్ చేస్తూ ఉంటామో అలా గెస్ చేసినట్టుగా కూడా మనకు ఆ సినిమా ఉంటుంది. అంటే కొంత ఆ సినిమా మీద ఆ రైటింగ్ మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి బాగా అనిపిస్తుంటుంది. కొంతమందికి ఆ కొద్దిగా సినిమా సీరియల్ ఇవి చూసిన బాగా అనుభవం ఉన్న వ్యక్తులకు కూడా తెలిసిపోతూ ఉంటుంది. అలా ఉంటుందన్నమాట. ఇక్కడ సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్ కనుక మనం చూసినట్లయితే హీరోకి ఆయన తల్లికి మధ్య సాగేటువంటి సన్నివేశాల్లో తప్ప ఎక్కడా కూడా కొన్ని మెరుపులు కథలో ఉన్నటువంటి కొంత ఇంట్రెస్టింగ్ని క్రియేట్ చేయలేకపోయారని కూడా చెప్పుకోవచ్చు. కథా కథనాలు కంటే కూడా జాన్వీకపూర్, Rajkummar Rao జోడి నటన సినిమాకు కొంతమేర బాగుంది అనిపించే విధంగా కూడా తీసుకెళ్తుంది. కాబట్టి ఇటువంటి తరుణంలో సినిమాలో క్రికెట్ మ్యాచ్ని చూపించినప్పుడు కావచ్చు, ప్రేక్షకుడు నిజంగా ఒక ఉత్కంఠభరితమైనటువంటి మ్యాచ్ని చూస్తున్న అనుభూతిని కలిగేలా కూడా సన్నివేశాన్ని మలుస్తున్నాడు దర్శకుడు. మనకు ఇప్పుడు మొన్న రీసెంట్గా మనం చూసినట్లయితే మ్యాచ్, మన ఐపీఎల్ మ్యాచ్ చూసాం, లేదా ఎవరు టగ్ ఆఫర్గా మ్యాచ్ జరిగినప్పుడు ఆ సస్పెన్స్ని, ఆ ఉత్కంఠత ఎలా అయితే మనకు చివరి బంతికి చివరి ఓవర్లో ఆరు బాళ్ళకి ఇరవై రన్లు కొట్టాలంటే కొడతారా లేదా, అది ఒక ప్రేక్షకుడు అను వాళ్ళ టీం అనుకున్న టీం గెలుస్తుందా లేదా అనేసి ఎంత కంగారు పడుతూ ఉంటాడో అటువంటి సన్నివేశాన్ని బాగా చిత్రీకరించారని చెప్పుకోవచ్చు దర్శకుడు. ఇందులో ఆ తరహా జాగ్రత్తలు మాత్రం కొంత కొంత మైనస్గా అనిపిస్తుంది, కానీ ఎక్కువ మటుకు ప్లస్గానే అనిపిస్తూ ఉంటుంది. హీరోయిన్ పెళ్లి వర అంటే హీరోయిన్ పెళ్ళి వరుసగా సిక్సర్లు కొట్టే మ్యాచ్ని గెలిపిస్తుంది. తన యొక్క రచనలోనే చాలా లోపాలు, అంటే కథలో కొన్న అంటే క్రికెట్ ఎక్కువగా ఏంటంటే క్రికెట్ చూసే వాళ్ళకి ఆ మ్యాచ్లు ఎటువంటివి పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి అనేది కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది దాంట్లో. కానీ ఆ రకంగా కొంత మైనస్గా అనిపించింది నాకైతే. కానీ సినిమా అయితే ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ చూడొచ్చు. ఇక ఎవరెలా చేశారు అంటే ఇందులో ఉన్నటువంటి హీరో కావచ్చు, హీరో రాజ్ కుమార్ రాయ్ కావచ్చు, లేదా జాన్వీకపూర్, వీళ్ళ యొక్క జోడీ ఎవరెలా చేశారని కనుక చూస్తే ఈ ఈ ఇద్దరు జోడీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనల్ని ఆకట్టుకుంటుంది. సినిమాకి వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు బాగా చేశారనే ఫీలింగ్ని మనకు కలిగజేస్తుంది. వాళ్ళిద్దరు పాత్రలో సహజంగా ఒదిగిపోయారు. వాళ్ళకి ఇచ్చినటువంటి క్యారెక్టర్స్కి వాళ్ళు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు. కోచ్ బెన్నీగా కనిపించినటువంటి రాజేష్ శర్మ, అలాగే మహీంద్రా తండ్రిగా ఇటు కుముద్ మిశ్రా, తల్లిగా జరీనా వహాబ్లు వాళ్ళ యొక్క నటనకు మంచి గుర్తింపు వస్తుంది. ఎందుకంటే ఇక్కడ హీరో హీరోయిన్ క్యారెక్టర్స్కి వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ రిలేషన్షిప్ వాళ్ళ యొక్క పాత్రలో వాళ్ళు చాలా అద్భుతంగా ఒదిగిపోయారు. ఇక సాంకేతికంగా మనం కనుక ఈ సినిమాకి ఒక టెక్నికల్గా ఈ సినిమాని మనం చూసినట్లయితే చాలా బాగా ఉన్నతంగా ఉంది. టెక్నికల్ స్కిల్స్ మంచి మేకింగ్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే అనయ్ గోస్వామి యొక్క కెమెరా ఏదైతే ఉందో తను మంచి సినిమాటోగ్రఫర్ పనితనం అయితే మెప్పించారని చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా ఈ సినిమాకి సంబంధించి పాటలు చూసినట్లయితే చాలా బాగున్నాయి. అలాగే జాన్ స్టీవర్డ్ ఏడూరి నేపథ్యంలో కూడా సంగీతం సినిమా పైన ఒక ప్రభావం చూపించిందని చెప్పుకోవచ్చు. నిఖిల్ మల్హోత్రా అలాగే దర్శకుడు శరణ్ శర్మ కలిసి స్క్రిప్ట్ రాశారు. రచన పరంగా మరింత వైవిధ్యంగా చూపించాల్సి ఉండేది, కానీ కొంత స్క్రిప్ట్ పరంగా ఏదో కొద్దిగా నాకు లోపం అన్నట్టుగా అనిపిస్తుంది. ఈ సినిమాకి ఎగ్జిక్యూషన్ పరంగా మనం చూసినట్లయితే శరత్ శర్మ యొక్క ప్రభావం చూపించలేకపోయారు. నిజంగా ఆయన ఎఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ కాకుండా ఒక నైంటీ ఎయిట్ పర్సెంట్ ఆ తరహాలో సినిమా అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ కనబడాలి అక్కడ, కానీ ఆ విధంగా నాకు ఎందుకో కనిపించలేదు అనిపించింది. ఇక సినిమా నిర్మాణ స్థాయికి సంబంధించి కావచ్చు, వాళ్ళకి పరిమితికి తగ్గట్టుగా ఆ కథకి ఎంత అవసరం, ఎక్కడ డబ్బులు ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ మామూలుగా ఉంచాలి అన్న రీతిలో హండ్రెడ్ పర్సెంట్ అక్కడ సాగిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి ప్లస్ పాయింట్స్ ఏమన్నా ఉన్నాయంటే అది రాజ్ కపూర్ రాయి అలాగే జాన్వీకపూర్ యొక్క వీళ్ళ యొక్క జోడీ, వీళ్ళ యొక్క నటన ఒక ప్లస్గా చెప్పుకోవచ్చు. ఫస్ట్ హాఫ్ ఈ సినిమాకి చాలా కొన్ని బాగా ఉన్నట్టుగా కూడా కనిపిస్తాయి, సమానంగా ఉంటుంది ఫస్ట్ హాఫ్ మాత్రం. ఇక ఈ సినిమాకి మైనస్లు కనుక మనం చూసినట్లయితే ప్రేక్షకుడు ఊహకు తగ్గట్టుగా కథ సాగడం కొంత మైనస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రేక్షకుడికి ఎప్పుడు కూడా నెక్స్ట్ ఏం జరుగుతుందా అని వేచి చూడేలాగా ఉన్న వేచి చూసేలాగా ఉండాలి. కానీ ఓ నెక్స్ట్ ఇది జరగచ్చేమో అనుకుంటే అదే జరిగే విధంగా ఎప్పుడు కూడా సినిమా ఉండకూడదు. కాబట్టి అది కొంత నాకు అనిపించింది. కానీ ఓవరాల్గా సినిమా బాగుంది, కాదనట్లేదు, కాకపోతే ఆ రకంగా ఉంది. ఇక భావోద్వేగాలు కొంత ఆ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో కొంత కొన్ని చోట్ల అయితే బాగలేవని కూడా చెప్పుకోవచ్చు. ఇక ద్వితీయార్థం అంటే సెకండ్ హాఫ్ కనుక మనం చూసినట్లయితే చివరిగా మిస్టర్ అండ్ మిస్సెస్ మహి ఇక్కడ మజా లేని ఒక క్రికెట్ మ్యాచ్. అంటే మనకి ఎట్లా అంటే మొన్న ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ చూస్తే సన్ రైజర్స్ వర్సెస్ కేకేఆర్ మధ్య ఏ విధంగా మ్యాచ్ జరిగిందో వారు వన్ సైడ్ అన్నట్టుగా అందరికి తెలిసిపోయేలాగా ఉండింది కదా, సేమ్ ఆ రకంగా ఆ రకంగా మనకు అనిపిస్తుంది. కానీ సినిమానైతే హండ్రెడ్ పర్సెంట్ మనం ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ చూడొచ్చు. ఫస్ట్ హాఫ్ బాగుంటుంది, సెకండ్ హాఫ్లో కొంత ఇంకంత క్రికెట్కి సంబంధించి కాబట్టి ఆ రకంగా అయితే ఉండలేకపోయింది అనేసి కూడా నాకు అనిపిస్తుంది. ఈ సినిమా ఏంటంటే ఆ ఒక్కడ అభిప్రాయాన్ని పట్టుకొని ఇప్పుడు నాకు నచ్చింది నాకు నచ్చకపోతే మీకు నచ్చకూడదని కాదు, లేదా నాకు నచ్చినంత మాత్రాన్ని మీకు నచ్చలేదని కాదు. ఓవరాల్గా సినిమా అయితే ఒకసారి చూడొచ్చు హండ్రెడ్ పర్సెంట్. ఇది ఒక క్రికెట్ సంబంధించి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు చూడొచ్చు. ఆ రకంగా మీకు నచ్చేటువంటి అవకాశం ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ చూడొచ్చు. కాబట్టి తప్పనిసరిగా ఒక్కరిని ఈ సినిమాని థియేటర్లోకి వెళ్ళి చూడండి. జాన్వీకపూర్ అలాగే రాజ్ కుమార్ జోడీ కూడా, వీళ్ళిద్దరి యొక్క జోడీ కూడా చాలా బాగా చేశారు కాబట్టి వాటి కోసమైనా చూడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పనిసరిగా ఈ వీడియోని మన friends and family members share చేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.